జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందామా? మన జీవన విధానంలో ఆహార దోషాలు ఉంటాయన్నమాట. మనం తీసుకునే ఆహారంలో ఐదు విధాలైన దోషాలుంటాయి. అవి ఏమిటి అంటే, ఒకటి అర్ధదోషం, రెండు నిమిత్త దోషం, మూడు స్థాన దోషం, నాలుగు గుణదోషం, ఐదు సంస్కార దోషం అన్నమాట. ఒకటి అర్ధదోషం అనేదానికి ఒక చిన్న ఉదాహరణ కథ. ఒక సాధువుని సాధువు ఉంటాడు. తన శిష్యుడు ఏం చేస్తాడంటే ఆ గురువు గారిని తన ఇంటికి భోజనానికి పిలుస్తాడు. పిలిచినప్పుడు తనకి భోజనం వడ్డిస్తాడు, తింటారు గురువుగారు శుభ్రంగా. ఆ తినేటప్పుడు ఆ శిష్యుడికి వేరే ఇంకొక వ్యక్తి ధనంతో కూడినటువంటి ఒక మూటను తెచ్చిస్తాడు, అంటే డబ్బులున్న మూటని. ఆ గురువు గారు దాన్ని చూస్తూ ఉంటారు. చూస్తూ తను భోంచేస్తారు. భోంచేసిన తర్వాత ఆ గురువు గారు విశ్రాంతి తీసుకునే గదిలోనే ఈ డబ్బు మూటను కూడా అక్కడ పెట్టేస్తాడు శిష్యుడు. అప్పుడు ఆ గురువు గారు విశ్రాంతి తీసుకునే సమయంలో తనకు ఒక దుర్బుద్ధి కలుగుద్ది, డబ్బు తీసుకోవాలి అనేసి. తనకు తెలియకుండానే ఆ డబ్బు మూటలోంచి కొంత ధనం తీసుకొని ఆ సాధువు దాచుకుంటాడనమాట. కొంతసేపటికి ఇంక తను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తను పూజలో కూర్చున్నప్పుడు తనకు ధ్యానం తెలుస్తుంది కదా, తను చేసిన పనిని మళ్ళీ తను గుర్తు తెచ్చుకొని ఎంత తప్పు చేశానా అని ఆ సాధువు పశ్చాత్తాపడతాడు. తన శిష్యుడి ఇంట్లో చేసినటువంటి పనికి సిగ్గుపడతాడు. సిగ్గుపడి ఈ దోష పూరితమైనటువంటి పని నేను ఎలా చేశాను అనేసి ఒక్కసారి ధ్యానంలో ఆలోచిస్తే ఈ ఆ భోజనం తయారు చేసినటువంటి చేసిన దానికి పెట్టినటువంటి ధనము సరి అయింది కాదు అని ఆ సాధువుకి అర్థమైపోద్ది అనమాట. అర్థమైపోయిన తర్వాత ఉదయం లేయంగానే తను తిన్న ఆహారం అదే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత తన మనసు చాలా నిర్మలమైపోద్ది, పరిశుద్ధమైన భావన ఆ సాధువు కలుగుద్ది. వెంటనే తను శిష్యుడింటికి వెళ్ళి తను తస్కరించినటువంటి డబ్బును తీసుకొని శిష్యునికి ఇస్తాడనమాట. ఇచ్చి ఇచ్చేటప్పుడు అడుగుతాడు ఆ శిష్యుడిని, ఈ ధనము ఎలా సంపాదించావు నువ్వు అని అడుగుతాడు. అడగగానే ఆ శిష్యుడు తల దించుకొని, నన్ను క్షమించండి స్వామి, ఇది సన్మార్గంలో వచ్చిన డబ్బు కాదు అని తలదించుకుంటాడు. ఆ విధంగా అది అన్న అంటే సన్మార్గంలో లేని డబ్బు ద్వారా చేసిన పదార్థాలు తినడం వల్ల ఎంత జ్ఞానం తెలిసిన గురువుకైనా ఆ వాసనలు వచ్చేసాయన్నమాట. మనం న్యాయంగా సంపాదించిన దానితోనే ఆహారం తయారు చేసుకొని భుజించాలి అనేసి ఆ సాధువు ఆ శిష్యుడికి బుద్ధి చెప్తాడు. తర్వాత నిమిత్త దోషం అంటే దానికి చిన్నటువంటి ఒక కథ. మనం తినే ఆహారాన్ని వండేవారు కూడా మంచి మనసు కలవారై ఉండాలి. సత్యశీలత కలిగి దయ, ప్రేమ, మంచి స్వభావం కలిగిన వారై ఉండాలి. వండిన ఆహారాన్ని క్రిమి కీటకాలు కానీ, పక్షులు కానీ, జంతువులు కానీ తాకకూడదు. ఆహారం మీద దుమ్ము, ధూళి, శిరోజాల వంటివి కూడా ఉండకూడదు. అపరిశుభ్రమైన ఆహారం మనసుకు అసహ్యత కలిగిస్తుంది. దుష్టులైన వారి చేత వంట భుజిస్తే వారి దుష్టగుణాలు అవతలి వారికి కూడా కలుగుతాయి. దీనికి ఒక చిన్న కథ చూడండి. భీష్మాచార్యులు వారు కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో కొట్టబడి యుద్ధం ముగిసే వరకు అంపశయ్య మీద ప్రాణాలతో ఉన్నాడు. ఆయన చుట్టూ పాండవులు, ద్రౌపది, శ్రీకృష్ణుడు వారు ఉన్నారు. అప్పుడు భీష్ముడు వారందరికీ మంచి మంచి విషయాలను బోధిస్తూ ఉన్నాడు. ఎందుకు లాస్ట్ టైంలో. అప్పుడు ద్రౌపదికి ఒక ఆలోచన కలిగింది. ఇప్పుడు ఇంత మంచి మంచి మాటలు వివేకంతో ఆలోచిస్తూ చెప్తున్న భీష్ముడు, ఆనాడు దుర్యోధనుడు నా వస్త్రాలు అపహరించినప్పుడు ఏమైపోయింది ఈ వివేకం మీకు అనేసి ఆమె అడుగుద్ది. అప్పుడు ఆయన ఏమి మాట్లాడకుండా చెప్తాడు సమాధానం. ఏమి చెప్తాడు అంటే, అమ్మా, నేను అప్పుడు ఆ యుద్ధ సమయంలో నేను వారి ఇంటనే ఉండి వారు చేసినటువంటి ఆహారం తింటూ ఉన్నాను. అందువల్ల దానికి సంబంధించినటువంటి గుణగణాలు నాలో ఉన్నాయి. అప్పుడు నేను ఏమి చెప్పలేకపోయాను, అన్యాయాన్ని ఎదిరించలేకపోయాను. ఇప్పుడు ఈ అంపశయనం మీద ఉండడం వల్ల, ఈ బాణాలు నాలో కుచ్చుకోవడం వల్ల అప్పటి తాలూకా రక్తం మొత్తము పోయింది. ఇప్పుడు నాలో కొత్త రక్తం ప్రవహిస్తుంది. అందువల్లనే నేను ఈరోజు మీకు నీతులు చెప్తున్నాను. ఆ ఆహారం వండిన వారి గుణగణాలు కూడా తిన్నవారికి కూడా వస్తాయి అని ఆమెకు చెప్తాడు. ఈరోజు చెడ్డ గుణములు ఉన్నవారు ఇచ్చింది ఆహారంగా తీసుకోవడం వల్ల మనిషిలోని మంచి గుణాలు నశించి నిమిత్త దోషంగా ఏర్పడుతుంది. దీనికి ఒక ఉదాహరణ. తర్వాత స్థాన దోషం అన్నమాట. ఏ స్థలంలో అంటే ఆ స్థలంలో ఆహారం వండకూడదు. అక్కడ వండినప్పుడు ఆ ప్లేస్కు సంబంధించిన వైబ్రేషన్స్ కూడా ఆ వంటకాలలోకి వస్తాయన్నమాట.
అనవసరమైన చర్చలు, వివాదాలు చేయబడిన దగ్గర కూడా వంట చేసుకోకూడదు. యుద్ధరంగం దగ్గర, కోర్టు దగ్గర, రచ్చబండలు ఉన్నటువంటి ప్లేసులలో కూడా ఆహారాలు వండడం మంచిది కాదు. దీనికి ఒక ఉదాహరణ, దుర్యోధనుడు ఒకసారి యాభై ఆరు రకాల వంటలు వడ్డి వండించి శ్రీకృష్ణుణ్ణి విందు భోజనానికి పిలిచాడు. కానీ ఆ శ్రీకృష్ణుడు ఆ దుర్యోధనుడి ఇంటికి వెళ్ళలేదు. ఎందుకని? అప్పుడు ఆ వంట చేపించింది యుద్ధరంగంలో చేపించాడు దుర్యోధనుడు, అందుకని తన ఇంటికి వెళ్ళలేదు. పిలువకపోయినా సరే విదురుడి ఇంటికి వెళ్ళి విదురుని ఇంటికి భోజనానికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. అనుకోకుండా ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుడిని చూసి విదురుని భార్య ఎంతో సంతోషంతో ఆహ్వానించి ఎంతో సేవలు చేసి తినడానికి ఏమి పెట్టాలో అంత అంటే అంత ఆనందంలో మునిగిపోయి అర్థం కాక ఆమె దగ్గర ఉన్నటువంటి అరటి పండ్లు కొన్ని తీసుకొని శ్రీకృష్ణుడికి ఒలిచి పండుకు బదులు తొక్కలు అందిస్తుంది పొరపాటుగా. ఆయన వాటిని ఎంతో ప్రేమగా స్వీకరిస్తూ ఉంటాడనమాట. దానిని చూసిన విదురుడు భార్య వంక కోపంగా చూస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, వి విదురా, కోప్పడకు, నేను ఆప్యాయతతో కూడిన ప్రేమతో కూడిన దానిని దేనినైనా నేను స్వీకరిస్తాను, శ్రద్ధా భక్తులే నాకు ముఖ్యము అని శ్రీకృష్ణుడు విదురుడికి చెప్తాడనమాట. తర్వాత గుణదోషం అన్నమాట. మనం వండే ఆహారం సాత్వికంగా ఆహారమై ఉండాలి. స్వ సాత్విక ఆహారం వలన ఆధ్యాత్మిక అభివృద్ధి కలిగి ఉంటుంది. రజోగుణం కలిగించే ఆహారం మనిషిని లౌకిక సమయంలో అలౌకిక సమయంలో పడేస్తుంది. దానివల్ల ఇబ్బందులే ఎదురవుతాయన్నమాట. సంస్కార దోషం. ఆహారం వండే వారి సంస్కారాన్ని బట్టి కూడా దోషం ఏర్పడుతుంది. సంస్కారవంతుల చేతి వంట ఆరోగ్యాన్ని ఇస్తే సంస్కారహీనుల చేత వండిన వంట రోగాన్ని తెచ్చిపెడుతుంది. దీనికి మొత్తం మీద అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కాలమాన ప్రమాణంలో ఆలోచిస్తే ప్రస్తుతం సీరియల్స్, మనం చూసే సినిమాలు ఇవన్నీ చాలా భయంకరంగా ఉంటున్నాయి. అందుకని పూర్వమే పెద్దలు వండేటప్పుడు దైవ ప్రార్థన చేస్తూ వంట వండి పెడుతూ ఉంటారనమాట. అట్లాగే ప్రస్తుతం కూడా మనము అంటే మహిళలు వంట చేసేటప్పుడు మనం చేసే ప్రతి ఒక్క అంటే బియ్యం కానీ పప్పు కానీ ఏదైనా సరే మనం దానికి ప్రయత్నించేటప్పుడు భగవన్నామాన్ని జపిస్తూ గినక వంట చేసుకున్నట్టు అయితే మన పిల్లలు, మన ఇంట్లో వాళ్ళు అందరూ కూడా మంచి ఆరోగ్యవంతులుగా, మంచి గుణవంతులుగా, మంచి సంస్కారంతో మనం జీవనం సాగిస్తూ ఉండొచ్చు. Thank you Sairam.